హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి. నేనైతే ఈరోజు మా ఇంటి బేస్ మట్టం అన్నమాట చేస్తున్నారు. ఈ పెద్ద తప్పెల్లో ఎందుకు పెట్టానంటే జనాలు వచ్చున్నారు చూడండి, చాలా ఎక్కువ జనాలు వచ్చున్నారు. ఇదిగో అటు పని చేస్తున్నారండి. మా ఇల్లు ఒక అమ్మాయికి పరిచయం చేస్తాను, అది మా దగ్గర వచ్చింది. నేనైతే చూపిస్తాను, పరిచయం చేస్తాను. చూడండి, ఇక్కడైతే మా అత్తగారు గిన్నెలు కడుగుతున్నారు. టీ పెట్టడానికి, టీ ఇవ్వడానికి అయితే ఇగో గ్లాసులు కడిగింది. ఫ్రెండ్స్, ప్రజెంట్ మా ఇల్లు మీకు తెలిసే ఉంటుంది, చూసే ఉన్నారు కదా మా ఇల్లు. చూడండి, నేనైతే టీ పెట్టున్నాను, చూపిస్తాను మరుగుతుందో లేదో. కాలింది, ఎందుకంటే ఇంకా మరగలేదు. చాలా ఎక్కువ చేస్తున్నాం, జనాలు చాలామంది వస్తున్నారు. కట్టెల పొయ్యి మీద మా వంట ఈరోజు అయితే కంప్లీట్ అయిపోద్దేమో. బేస్మట్టం పిల్లర్స్ ఇంకా కట్టాలి. మేమైతే స్లాబ్ కడదామనేసి ప్లాన్ వేస్తున్నాం. ఇంతవరకు అయితే మట్టి ఇల్లు. ఇదిగో మా పొయ్యి. కర్రలు బాగా కాలుతున్నాయి కదా చూడండి, ఇగో పరా పరా కాలుతుంది. అది వచ్చేసి వేడి నీళ్ళు, వేడి నీళ్ళు పెట్టుకొని స్నానానికి పెద్ద తప్పెళ్ళు పెట్టుకుంటాము. పెద్ద బండరాయి చూసారా మా ఇంటి దగ్గర? ఇదిగండి బండరాయి పొయ్యి పక్కనే. ఇది పశువుల శాల పైన. ఇదిగోండి మేము తెప్పించిన రాడ్లు. తర్వాత వచ్చేసి ఇవిగో ఇవి అయితే కట్టేసి ఆల్రెడీ రెడీ చేసి పెట్టున్నారు. ఇందులో ఒకటి చూడండి, పచ్చి టమాటా ఎంత బాగా కాసున్నాయి ఫ్రెండ్స్. పచ్చి టమాటా, కోడిపిల్ల, కోడిపిల్లలు మావి. టీ అయితే చూడండి మరుగుతుంది, కొద్ది కొద్దిగా మరుగుతుంది.
కమాన్ కమాన్.
ये दादा क्या जाले ना
అవునా
పాలు గట పాలు గట ఇయ్య కూన గటకే పాలు గటన కూన
అమ్మాయి చూడు చూడమ్మాయి సిగ్గుపడుతుంది. ఇన్స్టాలో పాపులర్. ఆగో అరకు అమ్మాయి తెలుసు కదా, మాటలు రావండి అందుకే మాట్లాడదు. ఒకసారి మాట్లాడు హాయ్ అని. ఒక్కసారి
Asa budis.
దీనికి మాటలు వచ్చండి కానీ మాట్లాడట్లేదు. ఒకసారి నేను టీ అడుగుతాను, మాట్లాడు. హలో అని చెప్పు. అందుకే అంత మాట్లాడు, సిగ్గుపడుతుంది అరకమ్మాయి.
Usina ti pusinga diki.
ఇదిగో మా ఇంటికి వచ్చింది అన్నమాట. మాటలు రానాయి. ఫ్రెండ్స్, పనిచేసే వాళ్ళకైతే టీతో పాటు మధ్యాహ్నం డ్రింకు జిక్కుళ్ళు కూడా ఇస్తామండి. ఇదిగో మా అత్తయ్య ఏమన్నారు.
Rabino korakre kapa bisa
ఫ్రెండ్స్, అరకు అమ్మాయికి ఇవ్వాలా వద్దా చెప్పండి. అడిగే అక్క ఇవ్వను ఇవే అడిగే అక్క
Kale kale mana kiskena.
ఓయ్
చెప్పే. అసలు
Kakak.
చూసారు కదా సిగ్గుపడుతుంది, అందుకే ఊ అన్నది ఆ అన్నది. ఒక్కసారి అక్క అని ప్లీజ్ అక్క అని. విన్నారు కదా, మూగ కాదండి మాటలు వచ్చు కానీ సిగ్గుపడుతుంది.
వా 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 ఓ తిన్నాను.
ఫ్రెండ్స్, దీనికైతే వచ్చు మాటలు.
వా.
Hmm dana ki. Isem. Eh pranti
Thank
Para.
ఇది అమ్మా
Powerful ఇలా तुमसे macam mana?
ఇదేనా ఇది mamul Aku macam
Aku macam mana
Sarana, sarana.
Uni.
మన పసుపు.